Lingashtakam యొక్క అర్థం: బ్రహ్మమురారి సురార్చితలింగం, నిర్మల భాషిత శోభితలింగం. బ్రహ్మ విష్ణు దేవతల చేత పూజింపబడ్డ lingam, నిర్మలమైన మాటల చేత అలంకరింపబడ్డ lingam. జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. జన్మ వల్ల పుట్టిన బాధలను నాశనం చేసే lingam ఓ సదాశివలింగం, నీకు నమస్కారం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం. దేవమునులు మహర్షులు పూజించే lingam, మన్మధుణ్ణే దహనం చేసిన అపారమైన కరుణను చూపే చేతుల గల lingam. రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. రావణుడి గర్వాన్ని నాశనం చేసినట్టి lingam, నీకు ఇవే నా నమస్కారములు ఓ సదాశివలింగమా. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం. అన్ని మంచి గంధాలు మంచిగా పూసిన lingam, బుద్ధి వికాసానికి కారణమైన lingam. సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సిద్ధులు దేవతలు రాక్షసుల చేత కీర్తింపబడిన శివలింగం, నీకు ఇవే నమస్కారాలు ఓ సదాశివలింగమా. కనక మహామణి భూషితలింగం ఫణిపతి వేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బంగారం మహామణుల చేత అలంకరించబడిన lingam, నాగరాజు నివాసం చేత అలంకరించబడ్డ lingam, దక్షుడు చేసిన మంచి యజ్ఞాన్ని నాశనం చేసిన lingam, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా. కుంకుమ చందన లేపిత lingam పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ గంధం పూయబడిన lingam, కలువల దండ చేత చక్కగా అలంకరించబడ్డ lingam, సంక్రమించిన పాపాలను నాశనం చేసే lingam, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా. దేవగణార్చిత సేవితలింగం భావర్భక్తి విరేచితలింగం దినకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణాల చేత పూజింపబడ్డ సేవించబడ్డ lingam, చక్కటి భావంతో కూడిన భక్తి చేత పూజించబడ్డ lingam, కోటి సూర్యకాంతితో వెలిగే మరో సూర్య బింబం లాంటి lingam, నీకు ఇవే నా నమస్కారములు ఓ సదాశివలింగమా. అష్టదలోపరివేష్టితలింగం సముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. 8 ఆకుల మీద నివాసముండే lingam, అన్ని సమానంగా జన్మించడానికి కారణమైన lingam, 8 రకాల దరిద్రాలను నాశనం చేసే lingam, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా. సురగుర సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగురువు దేవతల చేత పూజింపబడ్డ lingam, దేవతల తోటల్లో పూసే పువ్వుల చేత ఎప్పుడూ పూజించబడే lingam. శివలింగమా, నీ సన్నిధియే ఒక స్వర్గం. నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా. lingashtakam మీదం పుణ్య పటే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతే శివనే సహా మోదతే. ఎప్పుడైతే శివుడు సన్నిధిలో చదవబడుతుందో వారికి చాలా పుణ్యం వస్తుంది, శివలోకం లభిస్తుంది, శివుడిలో ఐక్యమయ్యే మార్గం దొరుకుతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.